క్వశ్చన్స్ మరి ఇరవై ఆరు అంటుందేంటి అంటే వీడికి అంకెలు రావు, అలాగే ఇంగ్లీష్ అక్షరాలు రావు. హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యన మరి రాధ మనోహర్ దాస్ తెగ బిల్డప్ ఇస్తున్నాడు కదా మన యొక్క మరి యూట్యూబ్ ఛానల్లో అయితేనేమి ఎక్కడ పడితే అక్కడ. ఏంటి అంటే ఇరవై ఆరు ప్రశ్నలు వేశాను, దానికి సమాధానం చెప్పండి, ఏ పాస్టర్ కూడా చెప్పలేకపోతున్నారు, చర్చీలకు అంటిస్తున్నాను, ఏ పాస్టర్ కూడా చెప్పలేకపోతున్నాడు అని ఏదేదో మాట్లాడుతున్నాడు. అయితే ఆల్రెడీ టిఎస్ కుమార్ గారి ఛానల్లో, కుమారన్ ఛానల్లో, టిఎస్ కుమారన్ ఛానల్లో ఆల్రెడీ ఇరవై ఆరు క్వశ్చన్స్కి ఎప్పుడో ఎప్పుడో సమాధానం చెప్పేసాం. చాలా కాలమైంది ఆ సమాధానాలు చెప్పేసి. టిఎస్ కుమారన్ ఛానల్ ఉంటుంది అది. అయితే ప్రియమైన వర్లరా, వీడు ఒక్కసారి ఆలోచన చేద్దాం. వీడు రాసిన పాంప్లెట్ని ఒకసారి చూస్తే వాడేమొచ్చి ఏ టు జెడ్ అని పెట్టాడు. ఏ నుండి జెడ్ వరకు కూడా ఎన్ని అక్షరాలు ఉంటాయో అన్ని ప్రశ్నలు నేను రాశాను, అన్ని ప్రశ్నలు వేస్తున్నాను అని. అసలు ఏ నుండి జెడ్ వరకు వీడికి అక్షరాలు వచ్చా? ఏ నుండి జెడ్ వరకు అక్షరాలు వస్తే ఒకసారి వాడు తయారు చేసిన పాంప్లెట్లో చూడండి, ఏ నుండి జెడ్ వరకు ఉన్నాయా లేదా? వీడికి ఇంగ్లీష్ రాదు కదా, వీడికి ఏబిసిడీలు రావు కదా. అందుకే ఆ ఏ టు జెడ్ అక్షరాలలో ఒక అక్షరం మిస్ అయిందండి. మరి వీడు అడిగిన ప్రశ్నలు ఇరవై ఆరా ఇరవై ఐదు అప్పుడు అంటే వీడికి ఏబిసిడీలు సరిగ్గా రావు, ఎలా ప్రశ్నించగలుగుతాడు? ఇంగ్లీష్లో మరీ చెప్తున్నాడు ఏ టు జెడ్ అంట. పోనీ వీడికి ఏ టు జెడ్ ఇంగ్లీష్ అక్షరాలు రావు సారా? వీడికి అంకెలైన వచ్చా? పోనీ ఒకటి నుంచి ఇరవై ఆరు అంకెలు వచ్చా వీడికి? ఒకటి నుంచి ఇరవై ఆరు అంకెలు వస్తే ఆ ఏబిసిడీలు లెక్కెట్టుకునేవాడు కదా, రాసిన పాంప్లెట్లో ఎన్ని ప్రశ్నలు వేసానో అనేది లెక్కెట్టుకునేవాడు కదా. అంటే అంకెలు కూడా వీడికి రావేమో, అంకెలు కూడా వీడికి రావేమో. అందులో ఇరవై ఆరు ప్రశ్నలు ఉన్నాయి, ఎందుకంటే అందులో ఉన్నటువంటి డబ్ల్యూ అనేది మిస్ అయింది చూడండి పాంప్లెట్లో. మరి డబ్ల్యూ లేకపోతే మరి వీడికి ఇంగ్లీష్ అక్షరాలు ఎలా వచ్చు అనుకుంటాం మనం? ఇరవై ఐదే కదా మరి క్వశ్చన్స్, మరి ఇరవై ఆరు అంటుందేంటి అంటే వీడికి అంకెలు రావు, అలాగే ఇంగ్లీష్ అక్షరాలు రావు, ఏబిసిడి అనే ఇంగ్లీష్ అక్షరాలు రావు వీడికి. ఇటువంటి రాధ మనోహర్ దాస్ అంటే ఆడదాని పేరు మగదాని మగోడి పేరు పెట్టుకున్నటువంటి ఆడా కాని మగా కాని వ్యక్తుల మాటలు నమ్మకుండా జాగ్రత్తగా మీకు మీరు పరిశీలన చేసుకోండి మీ జీవితాలను, ఆత్మీయ జీవితాలను. అప్పుడు బాగుంటుంది. ఎవడో ఏదో చెప్పేస్తే గుడ్డిగా నమ్మేయడం కాదు మీరు ఎవరైనా సరే. కనుక వాడు ప్రశ్నలు ఏమేమి వేశాడో ఆల్రెడీ టిఎస్ఎన్ కుమార్ గారి ఛానల్ ఉన్నా చెప్పాను. అదేవిధంగా నా ఛానల్లో కూడా నేను ప్రతి ఒక్కొక్క క్వశ్చన్ని ఆయనకి వేస్తాను. ఆయన వేసిన క్వశ్చన్స్లో మరి చాలా విషయాలు ఉంటాయి. మీరు నేర్చుకోవాలనుకున్న వారు నేర్చుకోండి. దాన్ని ఒక్కొక్క క్వశ్చన్గా నేను పెడతాను, చూడండి. మరి చూసి వాటిని తెలుసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. Thank you.